Good morning everybody. I'm Dr. Ayodhya Rk, psychiatrist, Vijayawada. నమస్తే. ఈరోజు మన టాపిక్ హాలుసినేటరీ behaviour. మనిషి లేకపోయినా గాలిలోండి మాటలు వినిపిస్తాయా? మనుషులు లేకుండానే వాళ్ళు ఉన్నట్లుగా కనిపిస్తారా? ఇలా కొన్ని భ్రమలని మనం గ్రామీణ ప్రాంత వాసులు ఏంటంటే, వీడికి ఏదో దెయ్యం పట్టిందిరా, గాలి పట్టిందిరా, వీడికి గాలి చేష్టలరా అని పూర్వకాలంలో అనుకునేవాళ్ళు. అది ఈ రోజున శాస్త్రీయంగా, సశాస్త్రీయంగా psychology అడ్వాన్స్డ్ రీసెర్చ్తో దీన్ని హాలుసినేటరీ behaviour అంటే ఈ భ్రమలు, భ్రాంతులు. ఈ భ్రాంతులు ఏంటంటే మనిషి లేకుండానే మాటలను వినిపించటం, ఆడిటరీ హాలుసినేషన్స్, కర్ణపిశాచి. మరి మనుషులు లేకుండానే మనుషులు జంతువులో లేని వాతావరణం కనిపించటం, దీన్ని విజువల్ హాలుసినేషన్స్. విజువల్ హాలుసినేషన్స్ ఒకప్పుడు టెలిపతి అనేవాళ్ళు, ఎక్కడో జరుగుతున్న దృశ్యాలు చూస్తాం అనేది, దీన్ని విజువల్ హాలుసినేషన్స్ అనుకుంటాం. ఇంకా భ్రాంతులు ఉన్నాయా మనిషికి అంటే ఈ రెండు కాక, ఈ రెండు కూడా ఎక్కువగా సైకోసిస్, మానసికమైన జబ్బు, స్కిజోఫ్రీనియా, బైపోలార్ ఎఫెక్టివ్ డిజార్డర్, ఇట్లాంటి కొన్ని జబ్బుల్లో ఈ శ్రవణ దృశ్య భ్రాంతులు మానసిక వ్యాధిగ్రస్తుల్లో మాత్రమే కనిపిస్తాయి. ఇవి కాక మనకు కనిపించే భ్రాంతులు ఏంటంటే మరి టాక్టైల్ హాలుసినేషన్స్, అంటే చర్మం కింద ఏదో పాకినట్టు, చీమలు పాకినట్టుగా అనిపిస్తుంది. అక్కడేముండవు, చీమలు ఏముండవు, కానీ ఇదిగో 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 నా చర్మం కింద చీమలు పాకుతున్నాయి, నాకు తెలుస్తుంది, ఇదిగో పాకుతున్నాయి అంటాడు. ఈ ఎక్కువగా ఆల్కహాలిక్స్, కొకాయిన్ డ్రగ్ ఎడిక్ట్స్ వీళ్ళల్లో మనకు కనిపిస్తాయి, డ్రగ్ ఎడిక్ట్స్లో. అలాగే ఆల్ఫాక్టరీ హాలుసినేషన్స్ అంటే ఇక్కడ మనకి ఏమీ లేకపోయినా ఏదో మంచి స్మెల్, లేకపోతే ఒక దుర్గంధం, అక్కడ మిగతా వాళ్ళకి ఏమీ ఉండదు ఆ వాసన, వీళ్ళకి మాత్రమే ఆ వాసన తెలుస్తుంటుంది. అలాగే గస్టేటరీ హాలుసినేషన్స్ అంటే మనం మంచినీళ్ళు తాగుతాం, మంచినీళ్ళకి రుచి ఏమి ఉండదు, వాడు ఏంటిది బా ఇంత దారుణంగా విషపూరితంగా చేదుగా ఉంది, అబ్బో తాగలేదు అంటే లేని రుచులను ఆస్వాదించటం, ఇది గస్టేటరీ హాలుసినేషన్స్. ఇవి మరి ఇన్ని రకాల హాలుసినేషన్స్, మనిషికి పంచేంద్రియాలు ఉన్నట్టు 5 రకాల హాలుసినేషన్స్ ఉన్నాయి కదా, ఇవి ఎలా వస్తున్నాయి? మెదడులో కెమికల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల, డోపమిన్ ఇతరత్ర కెమికల్స్ యొక్క లభ్యత మెదడులో తేడాలు వచ్చినప్పుడు, సమతుల్యత దెబ్బతిన్నప్పుడు ఆ మనిషికి ఇలాంటి హాలుసినేటరీ behaviour అంటే భ్రాంతులతో కూడిన ప్రపంచంలోకి వెళ్ళి వాళ్ళకి తెలియదు, వాడికి అది భ్రాంతి అని తెలియదు, వాడికి వినిపిస్తూ ఉంటాయి, వాడికి కనిపిస్తూ ఉంటుంది. ఇది కాదురా అన్న వాడు నమ్మడు, ఎందుకంటే వాడు అది చవి చూస్తున్నాడు. కాబట్టి ఇది సైకోటిక్ లేదా స్కిజోఫ్రెనిక్ వ్యాధిగ్రస్తుల్లో ఇవి మనకు కనిపిస్తాయి. ఇలాంటి భ్రాంతులు ఉన్న వ్యక్తులు మన కుటుంబంలో కానీ, పరిసరాల్లో కానీ, మనం పనిచేసే చోట కానీ, మన మిత్రులకు కానీ ఎవరికైనా ఉంటే, మరి ఈ భ్రాంతులను ఎలా ఐడెంటిఫై చేస్తాం అంటే, ఈ భ్రాంతులు ఉన్న వాళ్ళు దానికి అనుగుణంగా భయపడతారు, దిగులు పడతారు, ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. ఇంకా వాళ్ళకి మాటలు వినిపిస్తున్నాయి కాబట్టి ఒంటరిగా ఏంటి నువ్వేంటి నన్ను బెదిరిస్తున్నావు, ఏం చూసుకుందాం రా, దా నా ముందుకు రా అంటే వాడికి మాటలు వినిపిస్తుంటే వాడు మాట్లాడుతూ ఉంటాడు. మనకు చూసే వాళ్ళకి ఇదేంట్రా వీడు గోడలతో, కిటికీలతో, కుర్చీలతో, బల్లలతో మాట్లాడుతున్నాడు అనుకుంటాం. కానీ తనకు వాయిసెస్ వినిపిస్తున్నాయి కాబట్టి రెస్పాండ్ అవుతున్నాడు. అలాగే అమ్మమ్మో నువ్వు వస్తున్నావా నా మీదకి, రావద్దు రావద్దు, అమ్మో వాడికి ఏదో కనిపిస్తుంది, వాళ్ళు ఏదో వస్తున్నట్టు, అది ఏదో దొంగలో హంతకులో ఎవరో మీదకి వస్తున్నట్టు భయపడిపోయి నువ్వు రావద్దు, అదిగో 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 నా దగ్గరికి వచ్చేస్తున్నావు అట్లా ఇలాంటివి మనకు కనిపిస్తే వాళ్ళు భ్రాంతులకు గురయ్యారు అనే వ్యాధి లక్షణాలను మనం గుర్తించి సత్వరమే మానసిక వైద్యుడి దగ్గరికి తీసుకెళ్తే ఇతను అసలు ఏంటి ఈ లక్షణాలు ఏంటి, ఏ వ్యాధితో సఫర్ అవుతున్నాడు అనేది డయాగ్నోస్ చేసి దానికి తగ్గ వైద్య చికిత్స ప్రారంభించాక ఈ భ్రాంతులు పూర్తిగా తగ్గాక అతను నార్మల్ గతంలో ఎలా ఉండేవాడో, ఎంత నార్మల్గా ఉండేవాడో అంత నార్మల్గా అయ్యి తన జీవితంలోని పని పాట అన్ని, కుటుంబ జీవితం, వ్యక్తిగత జీవితం, సామాజిక జీవితం, అన్ని జీవితాల్లో కూడా హ్యాపీగా ఉన్నవాడు అవుతాడు. కాబట్టి don't neglect hallucinations. భ్రమలు భ్రాంతులు ఉన్న వాళ్ళని నిర్లక్ష్యం చేయొద్దు, ఐడెంటిఫై చేయండి, ట్రీట్మెంట్ ఇప్పించండి. Thank you. Me doctor Ayodhya RK, psychiatrist, Vijayawada.